నమస్తే అండి, నా పేరు శ్రీహరి పామర్తి. మాది కోనసీమ జిల్లా కుందూరు గ్రామం అండి. మీరు చూస్తున్న వెరైటీ బెంగాల్ రకం, పెన్సిల్ రకం అండి. కాయ సన్నంగా పొడుగ్గా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్నట్టు కనబడి ఉంటాయి కాయలు. లైట్గా చుక్క వస్తుంది కాయ మీద, నల్లగా కాయ చాలా సన్నంగా పొడుగ్గా ఉంటుందండి. ఈ మొక్కలు సాయి గారికి పంపిస్తున్నామండి. కొత్తగూడెం 1500 మొక్క పంపించమన్నారు. బెంగాల్ వెరైటీ పంపిస్తున్నామండి ట్రాన్స్పోర్ట్ ద్వారానే. ఏపీ, తెలంగాణ ఎవరికైనా మొక్కలు కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు ఎవరు మెయిన్గా బ్రోకర్లు నమ్మకండి. వాళ్ళు మా దగ్గర మొక్కలు తీసుకుని మళ్ళీ కమిషన్ 2-3 రూపాయలు వేసుకుని మీకు ఇస్తున్నారు నర్సరీలు అని చెప్పేసి. చాలామంది ఈ విధంగానే మా దగ్గర తీసుకుని 2-3 రూపాయలు ఎక్స్ట్రా వేసుకుని మీకు ఇస్తున్నారు. డైరెక్ట్గా మీరు కాల్ చేయండి. మొక్క కూడా ఏమైనా డ్యామేజ్ అయితే మళ్ళీ పంపించడం జరుగుతుంది మీకు. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లు కాల్ చేయండి మొక్కలు కావాలంటేని.